హాయ్ అండి. ఈ రోజుల్లో అందరికీ ఉన్న సమస్య hair fall. అందరికీ వాళ్ళ జుట్టు బాగుండాలి అని అనుకుంటారు, అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా. ప్రతి ఒక్కరికి రియలైజ్ అయ్యే రోజు ఒకటి వస్తుంది, hair మీద కేర్ తీసుకోవాలని. మనం చేసే చిన్న చిన్న మిస్టేక్సే హెయిర్ ఫాల్కి కారణమవుతుంది. నా hair చూస్తే మీకు అర్థమవుతుంది, చాలా అంటే చాలా ఫ్రిజ్జీగా ఉంటుంది నా hair. సో నేను hair మీద కేర్ తీసుకోవాలని డిసైడ్ అయ్యాను. ఈ వీడియో మీకు కూడా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నా హెయిర్లో ఏదన్నా చేంజెస్ వస్తే మీకు కూడా ఒక కాన్ఫిడెన్స్ వస్తుందని ఈరోజు నుంచి వీడియోస్ పెట్టాలనుకుంటున్నాను. నాకేంటంటే hair growth బాగుంటుంది, కానీ నాకున్న ప్రాబ్లం ఏంటంటే చాలా ఫ్రిజీగా ఉంటుంది. సో దానికోసమే నేను hair care తీసుకోవాలని డిసైడ్ అయ్యాను. యూట్యూబ్లో చాలా వీడియోస్ చూశాను. అందులో నాకు సింపుల్గా ఈజీగా ఉన్నవే నేను ట్రై చేయాలని అనుకుంటున్నాను. మ్యాక్సిమం నా hair care routine videos తీసి పెట్టడానికి ట్రై చేస్తాను. అన్ని వీడియోస్ చూసిన తర్వాత ఆయిలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని అర్థమైంది. ఫస్ట్ చిక్కు మొత్తం తీసేసిన తర్వాతే మనం హెయిర్కి ఆయిల్ అనేది అప్లై చేయాలి. ఆయిలింగ్ చేసిన తర్వాత at least five to ten minutes massage అనేది చేయాలి స్కాల్ప్ మీద. అది కూడా ఫింగర్ టిప్స్తో మాత్రమే చేయాలి. ఆయిలింగ్ చేసిన తర్వాత టూ టు త్రీ అవర్స్ తర్వాత హెడ్ బాత్ చేయాలి. నేనైతే ఓవర్ నైట్ అలానే ఉంచేస్తాను, నెక్స్ట్ డే హెడ్ బాత్ చేసుకుంటాను. ఇవన్నీ బేసిక్సే, మీలో చాలామందికి ఈ విషయాలు తెలిసి ఉండొచ్చు. నేనైతే hair oil ప్రిపేర్ చేసుకున్నాను, అదే యూస్ చేస్తున్నాను. ఆయిల్ మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you. Please subscribe to my channel.